జలదంకి మండలం చిన్నక్రాక గ్రామంలో కరెంటు సమస్యలు ఎదుర్కొంటున్న గ్రామస్తులు ప్రభుత్వ అధికారులు రైతులకు రెండో పంట వేసుకునేందుకు సోమశిల నుంచి నీరు విడుదల చేసిన సందర్భంలో విద్యుత్ మోటార్ కనెక్షన్లకు సంబంధించి కరెంటు లేకపోవడంతో ఆ గ్రామ లైన్మెన్లను పలుమార్లు గ్రామస్తులు కరెంటు ఇవ్వాల్సిందిగా కోరగా లైన్మెన్ తమ దురుసు ప్రవర్తనతో అన్నదాతల మీద పొంతనలేని సమాధానంతో దురుసు ప్రవర్తనతో వ్యవహరిస్తూ అదేమంటే మీరెవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, నేనింతే అనే ధోరణితో వ్యవహరిస్తున్నాడని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చిన్నక్రాక గ్రామ లైన్మెన్ మీద చర్యలు తీసుకుని తమకు కరెంటు కష్టాలు తీర్చాలని కోరుకుంటున్నారు.
మండలం చిన్నకా గ్రామం. మా గ్రామానికి సంబంధించి కరెంటు సరిగా ఉండటం లేదు. మా three phase agriculture three phase current అయితే అసలు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియదు. కనీసం వారంలో 4-5 రోజులు కూడా ఉండటం లేదు. మా సర్వీసులు వచ్చేసి ఈ కాలువ దగ్గర నుంచి ఇంటి చిరద వెనకవైపు లైన్ మాది. దాదాపుగా ఒక 20 స్తంభాల లైన్, కేవలం 20 స్తంభాల లైనే. ఈ 20 స్తంభాల్లో మినిమం 10 ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. ఈ 10 ట్రాన్స్ఫారాలకి సుమారు 50 కనెక్షన్లు ఉన్నాయి. ఈ 50 కనెక్షన్లకి సర్వీస్ కరెంటు 3 ఫేజ్ కరెంట్ సక్రమంగా ఉండలేదు. అది ఈ రోజు ఒకటి నుంచే కాదు, గత నవంబర్ నుంచి కూడా ఇదే పరిస్థితి. ఆ పంటకాలం అంతా కూడా ఇట్నే బాధలు పడి, నానా బాధలు పడి పండించుకున్నాము. ఇప్పుడు మళ్ళా గవర్నమెంట్ వాళ్ళు నీళ్ళు ఇచ్చి పంటలు పండించుకోమంటే నీళ్ళు ఇచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా కరెంట్ సక్రమంగా లేదు. ఒక రోజు ఉంటుంది, ఒక రోజు బాధ్య, రోజులో కూడా ఉంటుంది. ఈ విషయం మా లైన్ మ్యాన్ అడిగాము. అడిగితే వచ్చి చేస్తాం చేస్తాం అంటారు, కానీ సమాధానం లేదు. ఇంకా గట్టిగా అడిగితే ఏం చేస్తారు చేసుకోకండి, నేను చేయను అని మాట్లాడుతున్నాడు. మీరు ఏం చేస్తారు చేసుకోకండి. ఈ 3 రోజుల నుంచి కరెంట్ లేకుండా ఇదే విషయం పోయినసారి డిఈ గారికి, డిఈ గారికి అందరికీ విన్నవించుకున్నాము. రిటర్న్ గా కూడా కంప్లైంట్ చేసాము. కానీ లైన్ మ్యాన్ మీద ఎటువంటి చర్యలు లేవు. లైన్ మ్యాన్ సరిగ్గా పనిచేయడం లేదు. 3 రోజుల నుంచి లైన్ జంపర్ లైన్ ట్రబుల్ అయ్యి కరెంట్ పోతే ఈ రోజు వరకు మాకు ఈ కరెంటే సప్లై ఇవ్వలేదు. మేము రైతులందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. నార్లు పోసుకొని నార్లు ఎండిపోతా ఇబ్బంది పడుతున్నారు. అది
సార్ కూలినాలు చేసుకున్నాడు. కలెక్టర్కి వచ్చి 7,000 8,000 అడుగుతారు సార్. మేము ఏడ తెచ్చి ఇచ్చాము? మా బాధలు అర్థం చేసుకోవాలి మీరు కూడా. మేము ముందు తాగాల్సింది సార్. ఇంకా మేము ముందు దాకా చచ్చిపోవాల్సిందని ఇంకా అంతకంటే ఉపాయం లేదు. ఇదే సార్ మా పరిస్థితి. మీరు దయచేసి కరెంటు కొద్దిగా ఉండేటట్టు చూడండి.
సార్, మా చినక గ్రామం, మా జలదంకి మండలం చినక గ్రామం అది. మాకు కరెంటు సరిగా ఇవ్వటం లేదు. లైన్ మ్యాన్ అడిగితే లైన్ మ్యాన్ సమాధానం చెప్పడం లేదు సరిగా. దిక్కుడు కాడ చెప్పమంటున్నాడు. అసలు ఏది మాకు ఊరు ఉందనుకుంటున్నాం లేదనుకుంటే కరెంటు సమస్య ఎక్కువ అయిపోయింది సార్. మాకు చేలు ఎండిపోతామండి, చాలా ఇబ్బంది పడతా ఉన్నాం మేము. దయచేసి మా కరెంట్ ఇచ్చేది చూడండి సార్ పెద్ద అధికారులు. ప్రధాన.
కదా.